హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? సో ఇక్కడ నేనైతే ఫ్రైడే రోజు లేసానండి. ఫ్రైడే వ్లాగ్ ఫ్రెండ్స్ ఇది. ఫ్రైడే వీడియో నేను ఇది షేర్ చేయలేదు మీతో, ఇప్పుడు షేర్ చేసుకుంటున్నాను. సో ఫైవ్ ఓ క్లాక్ లేసాను. లేచి ఫస్ట్ ఇంకా నేను మొహం కడిగేసుకొని అక్కడ డికాషన్ పెట్టేసుకున్నా. డికాషన్ పెట్టుకొని ఇంకా నేను ఏం చేశానంటే బయటికి వెళ్తున్నాను. బయట కుక్కలకు తీసుకెళ్తున్నాను వాష్రూమ్కి. మా మ్యాక్స్ గాడు బయటనే పోస్తాడనమాట వీటికి. ఇంకా మా మ్యాక్స్ గాడు అయితే బయటనే వస్తాడు, వాష్రూమ్ పైన పోయాడు అనమాట. సో దీన్ని బయట పోపిచ్చేసుకొని తీసుకొస్తున్నాం. ఇక్కడ పక్కన ఓపెన్ ప్లేస్ ఉంది. ఒక్కోసారి మొత్తం బయటికి తీసి అక్కడ మొత్తం దూరం తీసుకెళ్తా మొత్తం. ఇప్పుడైతే ఇంకా చాలా చీకటిగా ఉందని ఏం చేశానంటే ఇంక ఇక్కడ బయట తీసుకెళ్ళాను, పక్కనే తీసుకెళ్ళిన. ఇంకా నేను బయటనే నిలబడాల్సి వస్తుంది, ఎందుకంటే మా పక్క కుక్కలు అన్నీ ఉరికొస్తుంటాయి అన్నమాట. దాన్ని చూస్తే అన్ని కుక్కలు ఉరికొస్తూ ఉంటాయి. మా లిల్లమ్మ లోపటనే ఉంది, అది అరుస్తూ ఉందన్నమాట. డోర్ వేసేసిన. ఇంకా అది గిట్ట బయటకు వచ్చేసింది అనుకో, అమ్మో నన్ను అయితే ఉరికిస్తూ ఉంటుంది, అస్సలు దొరకదు అనమాట మా లిల్లమ్మ బయటికి వెళ్తే. మా వారు బైక్ ఈడనే ఉంటుంది, మాకు పక్కన ఓపెన్ ప్లేస్ ఉందన్నమాట, అక్కడ ఓపించేస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే అక్కడ దూరం తీసుకెళ్ళలేని, చాలా చీకటిగా ఉంది. సో ఎవ్వరు లేరు చూసారా, చల్లదనానికి ఎవ్వరు లేవు, తొందరగా లేవట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా చల్లగా ఉంది. ఇంకా నాకు మెలకు వచ్చినప్పుడల్లా వెనకైతే వాష్రూమ్ బయటికి తీసుకొస్తారనమాట. మా వారు బైక్ సీట్ ఎవరో కట్ చేసేసారనమాట, బైక్ ఎవరో కట్ చేసేసారు సీటు మొత్తం. మ్యాక్స్ గారు చూడండి చీకట్లో అక్కడ వాష్రూమ్ పోతున్నాడు అక్కడ. ఎక్కువ నేను వీళ్ళకి బయటికే తీసుకెళ్తానమాట. ఇంకా కొంచెం వేడి నీళ్ళు పెడతా, లోపల వేడి నీళ్ళు పెట్టి దాంట్లో కొంచెం ఇలా డెటాల్ అన్న లిక్విడ్ లాగా కొంచెం వేసేస్తా. వేసేసి కాళ్ళు కడిపించేస్తాను, దానికి బ్రష్ వేసేస్తా. ఇంకా దాన్ని తీసుకుపోయే లోపల ఇంకా నేను ఏం చేస్తాను, అంతవరకు నేను కూడా వాకిలు ఊడ్చేస్తానని ఇంకా చీపురు తీసుకుంటున్నాను. అది అక్కడ బయట వాష్రూమ్ వేసి వచ్చేటప్పుడు నేను వాకిలు ఊడ్చేస్తాను. ఒక్కోసారి ఎవ్వరు లేకుంటే భయం వేస్తూ ఉంటుంది బయటికి వెళ్ళాలంటే. ఇంకా వాడు వచ్చేసిండు, ఇంకా వాడికి కాళ్ళు ఇట్ట కడిగేస్తా, డెటాల్ వన్ వాష్ నీళ్ళు వేడి పెట్టిన ఆ నీళ్ళతో కాళ్ళు కడిగేస్తా.
ఈ చిన్నదాన్ని అయితే బయటికి పైకి తీసుకెళ్ళాలన్నమాట. చిన్నదాన్ని పైన పోతుంది దీనికి, ఇంకా నేను బయటికి ఏం తీసుకుపోను దీన్ని అయితే. సో ఇది మార్నింగ్ అంతవరకే నేను షూట్ చేశాను. మళ్ళీ ఈవినింగ్ ఫ్రెండ్స్, ఇది ఫ్రైడే ఈవినింగ్ వ్లాగ్. ఇది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది ఈవినింగ్. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా నేనేం షూట్ చేయలేదు, అదొకటే మా డాగ్స్కి పోయిందే షూట్ చేశాను. పూజ గిట్ట నేను ఎలాంటిది మీతో షేర్ చేసుకోలేదు ఫ్రైడే రోజే. సో ఇంక ఇక్కడ నేను ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి అట్లా ఏంటి కేక్ రెడీ చేసి పెట్టాను అనమాట పిల్లలకి.
కొంచెం చల్లారాలి, చల్లారినాక తీస్తాను నేను దాన్ని కేక్ని, ఓకేనా. చల్లారినాక ఇంకొంచెం చల్లారిందంటే అప్పుడు మంచిగా వస్తుంది, ఇంకా మంచిగా వస్తుంది కేకు.
ఇంకా ఇక్కడ నేను కేక్ అది తీసేస్తున్నాను అనమాట. ఈసారి అయితే నేను బెల్లంతో చేశాను. బెల్లం వేసుకొని చేసుకుంటే ఇంకా బాగుంటుంది, హెల్త్కు చాలా మంచిది. సో ఈసారి అన్ని డ్రై ఫ్రూట్స్ వేసి చేసిన అనమాట. ఇలా ఒక టిఫిన్ బాక్స్ ఉంటే పెద్దగా అంటే కొంచెం పెద్దగా చేసిన అనమాట. టిఫిన్ బాక్స్లో చేసిన నేను. ఇది కప్స్ కేక్ ఎలా చేసానో ఇది కూడా అలా, కానీ అందులో మాత్రం చక్కెర వేసా, దీంట్లో మాత్రం బెల్లం వేసి చేసిన. ఇంకొంచెం చల్లారాలి, చల్లారినాక తీసేస్తాను నేను. ఇప్పుడు చేసిన ఈ ఫ్రైడే చేశాను కదా, ఈ ఫ్రైడే చేసిన మళ్ళీ న్యూ ఇయర్ కూడా చేద్దామని అనుకుంటున్నా. ఏమో అప్పుడు ఎట్లా ఉంటుందో చూడాలి. ఇట్లా సిల్వర్ డేక్షలో చేసుకున్నాం అనుకోండి మంచిగానే అవుతుంది. అస్సలు మనం అన్నీ కరెక్ట్గా వేసుకున్నాం అంటే కేక్ మాత్రం పర్ఫెక్ట్గా వస్తుంది. గోధుమ పిండి గోధుమ పిండి వేసాను, బెల్లము, ఇంకా కొంచెం పెరుగు, కొంచెం నూనె పోసిన, అట్లాగే కొద్దిగంత సాల్ట్, అట్లాగే కొంచెం సోడా, బేకింగ్ పౌడర్, పాలు పోసి కలిపేసిన. ఒక్కసారి రెండుసార్లు మనం చేసామంటే అలవాటు అయిపోతుంది మనకి, మంచిగా వచ్చేస్తుంది. కానీ హెల్త్కి అయితే మనకి గోధుమ పిండితో చేసుకోవడం బెస్ట్ ఫ్రెండ్స్. ఇంక పిల్లలు వచ్చేవారికి ఇది రెడీ చేసి పెట్టేస్తున్నా.
లేకుంటే ఏదన్నా ఒకటి అడుగుతూ ఉంటారు అనమాట. బయటికి వెళ్ళి ఏదన్నా ఇప్పిమని చెప్తారు, అది చిప్స్ తెచ్చుకుంటా అంటారు, అదే అంటారు. మళ్ళీ మ్యాగీ చేయించా మ్యాగీ కావాలా అంటారు. అందుకేం చేసినాం, వాళ్ళు అడగకముందు ఇలాంటివి చేసి పెట్టేసినాం అనుకో, వాళ్ళు మళ్ళీ ఏం అడగరు మనల్ని. ఏదో ఒకటి తినడానికైతే ఉంటుంది కదా వాళ్ళకి. చాలా స్పంజీగా చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. పొద్దున్న అడుగున అంటుకుందనమాట. ఒక్కసారి మనకు మంచిగా వచ్చింది అనుకోండి, మళ్ళీ మళ్ళీ చేయాలనిపిస్తూ ఉంటుంది, దానిపైన ఇంట్రెస్ట్ వస్తుంటుంది. ఇంకొక వెరైటీగా ఇంకొక ఇంకొక వేరేగా కొన్ని ఈసారి డేట్స్ తోటి, అదే ఖర్జూర పండ్లతోటి మళ్ళీ ఎన్నో ఫ్లే ఎన్నో దానిలాగా చేయాలనిపిస్తుంది, ఎన్నో ఫ్లేవర్స్ లాగా చేయాలనిపిస్తుంది. ఈ నెక్స్ట్ టైం అయితే నేను చాక్లెట్ కేక్ చేద్దాం అనుకుంటున్నా. ఏదైనా ట్రై చేస్తే వస్తుంది ఫ్రెండ్స్. ఒక్కసారి రెండోసారి మీద అయిపోయినా కానీ మన మూడోసారి మాత్రం కంపల్సరీ వస్తుంది మనకి. అప్పుడు ఒక్కసారి నేను లాక్డౌన్లో చేశాను అనమాట. అప్పుడు లాక్డౌన్లో నేను చేసిన ఉంటే అప్పుడైతే అప్పుడు అంతగా రాలేదనమాట. ప్లమ్ కేక్ చేశాను. ఇప్పుడు రోజు రోజు ఇంకా బాగా వచ్చేసింది అనమాట. చాలా స్పంజీగా ఉంది. ఇందులో నేను సోంపు కూడా వేసాను ఫ్రెండ్స్. సోంపు కూడా వేసుకోవాలి, మంచిగా ఉంటుంది టేస్ట్, డైజెషన్ అవుతుంది. ఇంకా పిల్లలు అది ఇది ఏం అడగరు అనమాట. ఇంకా గుడ్లు కూడా ఉడకబెట్టి పెట్టేసాను అనమాట. కొంచెం చల్లగా బాగా ఉంది కాబట్టి ఇంకా వాళ్ళకు బాయిల్ చేసిన ఎగ్స్ కోసి ఇచ్చేసాను. వాళ్ళకి కొంచెం సాల్ట్ వేసాను, పెప్పర్ పౌడర్ వేసాను. పెప్పర్ పౌడర్ లేకుండే నా దగ్గర, అందుకే అయిపోయింది. అంటే అంత మసాలాలో నూరేసేసాను మొత్తం. పెప్పర్ పౌడర్ వేసేసి అన్ని నల్ల మిరియాలు అన్నీ వేసి ఒక గరం మసాలా నూరి పెట్టుకున్నాను. ఇంకా అయిపోయినాయి అనమాట. ఉట్టి ఉప్పు వేసి ఇచ్చిన. ఇంకా నైట్కి అయితే నేను ఫ్రైడే రోజు నైట్కి అయితే ఇక్కడ క్యాబేజీ ఫ్రై చేస్తున్నాను. క్యాబేజీ ఫ్రై చేస్తున్నా. అట్లాగే కొంచెం రసం ఉందన్నమాట. ఆ రసంకి ఇంకా క్యాబేజీ ఫ్రై బాగుంటుంది. ఎక్కువైతే నేను ఎప్పుడూ క్యాబేజీ ఫ్రై ఎక్కువ వండను అనమాట. ఎప్పుడో ఒక మంత్లీలో ఒక్కసారి అట్లా వండుతాను అనమాట. ఫ్రై క్యాబేజీ ఫ్రై ఎక్కువ చెయ్యను నేను. మా పిల్లలకు చాలా ఇష్టం అంట క్యాబేజీ ఫ్రై ఇష్టం వాళ్ళకి.
కావాలంటే వాళ్ళు క్యాబేజీ బయట క్యాబేజీది ఇట్లా బజ్జీలు చేసిస్తారు, అవి తెచ్చుకొని తింటారు వాళ్ళు. నాకు నచ్చదు అస్సలు క్యాబేజీ, అస్సలు అది ఎందుకో నచ్చదు అనమాట, అందుకే నేను చెయ్యను. ఇంకా కాలీఫ్లవర్తోని మంచిగా పకోడీ చేస్తాను, అవి నాకు నచ్చ అది ఇష్టం అనమాట. దీంట్లో కొంచెం పచ్చి మసాలా వేసుకొని చేసుకుంటే బాగుంటుంది. నేను పచ్చి మసాలా వేయలేదు, కొబ్బరి వేసాను దీంట్లో. కొబ్బరి పచ్చిమిర్చి వేసి చేసాను. కారం వేయకూడదు, ఇంకా మనం పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం ఎండుమిర్చిలు వేసాం కదా, బాగుంటుంది టేస్ట్గా, పొడి పొడిగా మంచిగా ఉంటుంది. కొంచెం ఆయిల్ పోసి ఫ్రై చేసుకోవాలి, ఎక్కువ ఆయిల్ కూడా పోయొద్దు దీనికి. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి దీన్ని. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో పైనుంచి ఇంకా లైట్గా కొత్తిమీర వేసేసిన, కరివేపాకు కొత్తిమీర మీదకెళ్ళి కాసేపు దమ్కు పెట్టేసినామంటే అయిపోతుంది. సో వీడియో ఇంతటితో ఎండ్ చేసేస్తాను ఫ్రెండ్స్. అంటే ఈ వీడియో ఫ్రైడే రోజు కొద్దిగా ఉంటే అది మీతో షేర్ ఎప్పుడో చేద్దాం అనుకున్నా, నేను చేయలేదు. ఇంకా ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తాను ఫ్రెండ్స్. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్.